హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు నా సంతోషానికి కారణం ఏంటో మీకు thumbnail చూడగానే, టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో మనకైతే YouTube నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చిందనమాట. సో శాలరీ ఎంత వచ్చింది ఏంటని చెప్పి మాట్లాడుకోవడానికంటే ముందు నేనైతే మీ అందరితో కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, సో మీరందరి సపోర్ట్ నాకు లేకపోతే ఈరోజు నేను ఈ శాలరీ సంపాదించేదాన్ని ఖచ్చితంగా కాదు. సో మీరున్నారనే ధైర్యంతోనే ఒక స్టెప్ ధైర్యం చేసి ముందరకేసాను. అండ్ మీరందరూ కూడా నన్ను అలాగే సపోర్ట్ చేస్తూ వచ్చారు, నన్ను ఇంకా మోటివేట్ చేశారు. ఒకటి రెండు నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా వాటిని మీరు పట్టించుకోకండి సిస్టర్, మీరు ముందుకెళ్తూ ఉండండి, ధైర్యంగా పాజిటివ్ని తీసుకోండి, నెగిటివ్ని వదిలేయండి. మీ ఫ్యామిలీ కోసం, మీ పిల్లల కోసం మీరు కష్టపడుతున్నారు, సో మా అందరి సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పి చాలామంది నన్ను మోటివేట్ చేశారు. సో నా వీడియోస్ ఎంతోమంది ఇష్టంగా చూస్తున్నారనమాట డైలీ కూడా. అండ్ నాకైతే నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో నేనైతే 100% చెప్తాను, మీరు లేకపోతే నేను ఈరోజు లేనండి. సో నిజంగా ఈరోజు నేను ఇంత నవ్వుతూ ఇంత సంతోషంగా నేను మీ అందరితో మాట్లాడుతూ దీని గురించి నేను మీతో షేర్ చేసుకుంటానంటే దానికి మొదటి కారణం మీరే అనమాట. సో వీడియోస్ నేను చేసినా కూడా వాటిని మీరు చూసి సపోర్ట్ చేస్తారు కదా, సో దానివల్లే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. Thank you so much అండి. అందరికీ కూడా పేరు పేరున thank you so much. నన్ను ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ని ఇష్టపడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా thank you so much. And ఇంకా అలాగే చాలా వరకు కొన్ని ఖచ్చితంగా ఒకటంటే ఒక సోషల్ మీడియాలో మనం ఉన్నామంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది, రెండు వస్తాయి. బట్ నెగిటివ్ నాకు ఎక్కువ మెంటల్ స్ట్రెస్ కిందకు వచ్చేస్తుంది అనమాట ఆ నెగిటివ్ కామెంట్స్ చూసినప్పుడంతా కూడా. బట్ ఆ కామెంట్స్కి మీరు నాకు రిప్లై చెప్తూ ఉంటారు కదా, సిస్టర్ మీరు ఇవి పట్టించుకోకండి అని చెప్పి. సో అది నాకు మిమ్మల్ని చూసి నేను ఆ నెగిటివ్ని మర్చిపోయి మీరు ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా, నాకు అదే చాలన్న ధైర్యంతో నేను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. సో ఓకే, మనము సోషల్ మీడియాలో ఉన్నామంటే పాజిటివ్ని తీసుకోవాలి, నెగిటివ్ని తీసుకోవాలి. ఆ రెండింటిని మనం తీసుకుంటేనే మనం ముందరకు వెళ్ళగలుగుతాం. సో అవి రెండింటికి మనం రెడీగా ఉంటేనే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి మనం అడుగుపెట్టాలి. సో నేనైతే ఈ సంతోషంలో ఒక విషయం కూడా షేర్ చేసుకుంటాను. నా ఫ్యామిలీ మెంబర్స్లో, నా రిలేటివ్స్లో నేను యూట్యూబ్లోకి వచ్చినందుకు సంతోషపడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు, బాధపడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు, దూరం అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో నేనేం చెప్తానంటే, లేడీస్ అన్నాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఎంతో తపనతో, ఎంతో కష్టంతో జాబ్స్ పరంగా చేస్తూ ఉంటారు. లేకపోతే ఇంట్లో ఉంటూ ఏదో ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఏదో ఒకటి చేసి మనీ ఎర్న్ చేయాలి, హస్బెండ్కి పిల్లలకి సపోర్టివ్గా ఉండాలి అని చెప్పి చేస్తూ ఉంటారు. నేను కూడా ఒకప్పుడు జాబ్ చేసిన దాన్ని, దాదాపు 4-5 ఇయర్స్ నేను జాబ్ చేశాను. బట్ నాకు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే ఆడపిల్లలు కదా, ఆడపిల్లలు నేను ఇంట్లో పెట్టేసి నేను జాబ్ పరంగా వెళ్ళి 8 hours 9 hours work చేయాలి. మార్నింగ్ నేను పిల్లల్ని స్కూల్కి పంపించి నేను 9కి ఆఫీస్కి వెళ్తే 9 to 9:30 లోపు ఆఫీస్కి వెళ్తాను. ఈవినింగ్ కరెక్ట్గా 6కి ఇంటికి వస్తానన్నమాట నేను. పిల్లలేమో 4:30కి స్కూల్ నుండి వచ్చేస్తారు. 6 వరకు వాళ్ళ ఇంట్లో పాపం వాళ్ళకి ఫుడ్ ఉండదు, పాలు కాంచిచ్చే వాళ్ళు ఉండరు, ఇంకా వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది. అందులో కాలం వేరే మంచిగా లేదు, మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా మనకి తెలియని సిచ్యువేషన్స్లో మనం ఉన్నాం కాబట్టి సో నేను ఆలోచించి ఇంకా మన పిల్లల దగ్గర మనం ఉండాలి, సో మనం లేకపోతే వాళ్ళకి అవ్వదని చెప్పి నేను ఇంకా జాబ్ పరంగా మానేయాల్సి వచ్చిందనమాట. ఇంకా జాబ్ మానేసి నేను ఇంట్లోనే ఉంటూ తర్వాత టిక్టాక్ ఉన్నింది అప్పుడు, సో టిక్టాక్ చేసుకుంటూ అట్లా ఉండేదాన్ని అనమాట. బట్ ఆ టిక్టాక్ కూడా బ్యాన్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చేసాను. ఇంకా వెంటనే మళ్ళీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంటే ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అవి మాత్రమే మనం షేర్ చేసుకునే వాళ్ళం కదా, పోస్టులు పెట్టుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు రీల్స్ చేయడము, ప్రమోషన్స్, కొలాబరేషన్స్, ఇట్లా మనీ కూడా ఇన్స్టాగ్రామ్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లోకే వచ్చానులేండి. సో దాని తర్వాత నాకు ఇంకా వేరే వాళ్ళు చెప్పడం, నేను యూట్యూబ్లోకి అడుగు పెట్టడం, నాకు తర్వాత ఈ యూట్యూబ్ పిచ్చి పట్టడం, సో ఇంకా బ్రెయిన్ చెడిపోవడం, కళ్ళు పోవడం, ఇంకా యూట్యూబ్ నాకు ఇవి ఎలా ఇచ్చిందో హెల్త్ ఇష్యూస్ కూడా అలానే ఇచ్చిందిలేండి. ఎక్కువ టెన్షను, స్ట్రెస్, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని బ్యాలెన్స్ చేయాలి, ఇంట్లో ఫ్యామిలీ, చుట్టుపక్కల ఉన్న బంధువుల్ని బ్యాలెన్స్ చేయాలి, ఇంకా యూట్యూబ్ని బ్యాలెన్స్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ని బ్యాలెన్స్ చేయాలి, ఇట్లా చాలా ఉంటాయి. అన్నీ మనీ కోసమే కదండి మీరు అనుకోవచ్చు, బట్ మనీ కోసమే, దానికోసమే కదండి. అదేదో చెప్తారు కదా, కూటి కోసం కోటి విద్యలు అన్నట్లు. నేను మనీ ఎర్న్ చేసి నా ఫ్యామిలీకి నేను సపోర్టివ్గా ఉండాలన్న ఆలోచనతో నేను ఈ సోషల్ మీడియాలోకి అడుగుపెట్టాను అనమాట. సో దేవుడి దయ వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా సక్సెస్ అవుతున్నాను, యూట్యూబ్లో కూడా మీ అందరి సపోర్ట్తో నేను ముందుకు వెళ్తున్నాను. సో ఇంకా మనకి టైం పడుతుంది మంచి సక్సెస్ రావడానికి. అవంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ఆ సక్సెస్ నాకు రావాలంటే ఖచ్చితంగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలి, నా వీడియోస్కి లైక్ చేయాలి అండ్ షేర్ చేయాలి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన ఛానల్లో వీడియోస్ని ఫాలో అవ్వాలి. సో మీరు ఇలా చేస్తే చాలండి, మీ నుంచి నాకు ఇంకా ఏ హెల్ప్ అవసరం లేదు. మీరు నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేస్తే చాలు, నాకు అదే మీరు నాకు చేసే సహాయం అన్నమాట. సో మీ అందరి వల్లే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. 1.5 ఇయర్ నుంచి నేను సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు, అంటే కొంతమందికి తెలుసు, కొత్త సబ్స్క్రైబర్లకు తెలియదు. సో 1.5 ఇయర్ నుండి నేను యూట్యూబ్ చేస్తూ నా సొంతంగా, అంటే ఇంతకుముందు వేరే వాళ్ళ ఛానల్లో చేసేదాన్ని కదా, బట్ ఇప్పుడు ఏంటంటే నా ఓన్ ఛానల్లో, నా సొంత ఛానల్లో నేను ఫుల్ శాలరీ అనేది నేను తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఒకరి కింద పని చేయడం కంటే మనం ఓన్గా మన పని మనం చేసుకోవడంలో ఉండే సాటిస్ఫాక్షన్, తృప్తి ఎలా ఉంటుందనేది నాకు నేను ఛానల్ పెట్టిన తర్వాత నాకు అర్థమైంది. సో అఫ్కోర్స్ ఇందులో కొంచెం నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అన్నీ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్గానే మాట్లాడతారు. ఏమీ తెలియకుండా సగం సగం విని అక్కడ ఇక్కడ వినేవాళ్ళు ఖచ్చితంగా నెగిటివే మాట్లాడతారు. సో నెగిటివ్తో నాకు సంబంధం లేదు. నా మంచి కోరేవాళ్ళు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నా ఫ్యామిలీకి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు మీలో చాలామంది ఉన్నారు, నాకు అదే చాలు. సో ఇంకా ఎక్కువ మాట్లాడుకోవడం అయితే వద్దు. ఇప్పుడైతే నాకు శాలరీ ఎంత వచ్చిందని చెప్పేసి అయితే చూపించేస్తాను. అండ్ ఈ శాలరీ కూడా అంత ఈజీగా రాలేదండి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మనకి గూగుల్ యాడ్సెన్స్లో పిన్ ఏమో ఈజీగా వచ్చేసింది. మనం అప్లై చేసిన కరెక్ట్గా మనం గూగుల్ యాడ్సెన్స్లో పిన్ అప్లై చేసిన కరెక్ట్గా ఒక 10 డేస్కో 11 డేస్కో మనకి పిన్ వచ్చేసింది అనమాట. కొంతమందికి అయితే 3 months 6 months కూడా గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ రాదు. అట్లాంటిది నాకు 10 డేస్కే పిన్ వచ్చేసింది. కాకపోతే అమౌంట్ అనేది $100 కూడా అయిపోయాయి మన ఛానల్లో తొందరగానే. అంటే గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకి పిన్ రాకముందే మనకి $100 ఉన్నాయన్నమాట. మన ఛానల్లో కూడా మంచిగా రీచ్ వెళ్ళాయి, వ్యూస్ అంతా కూడా బాగా వచ్చాయి వీడియోస్కి. కాకపోతే పిన్ వచ్చేసింది. పిన్ వచ్చిన తర్వాత మనకి వితిన్ 40 డేస్లో ఏమో మనకి $100 అయిపోయిందంటే శాలరీ వచ్చేస్తుంది. కానీ నాకు $100 అయిపోయినా కూడా శాలరీ పడలేదన్నమాట. చాలా ఇబ్బంది పడిపోయాను, టెన్షన్ వచ్చేసింది, భయం వచ్చేసింది. ఇంకా ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, టెక్ ఛానల్స్ వాళ్ళు, అలాంటి వాళ్ళని నేను తెలుసుకొని కనుక్కొని, ఇంకా తర్వాత కొంచెం నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా అవన్నీ గ్యాదర్ చేసుకొని అవన్నీ చేసి ఆ తర్వాత మళ్ళీ బ్యాంక్లో ఏదో ప్రాబ్లం ఉందని తెలిసింది. అంటే బ్యాంక్లో మనము పాన్ కార్డ్ అవి లింక్ ఇస్తాం కదా ఆధార్ కార్డుకి అకౌంట్కి. సో అట్లా నాది మిస్ అయిందనమాట, పాన్ కార్డ్ లింక్ ఇవ్వలేదు. అది మిస్ అవ్వడం వల్ల నాకు శాలరీ పడలేదనమాట. సో మళ్ళీ వెంటనే తెలిసినాక, ఈ విషయం తెలిసిన తర్వాత వెంటనే బ్యాంక్కి వెళ్ళి పాన్ కార్డ్ కూడా ఆధార్ కార్డుకి లింక్ అవి చేశాను. సో అవి చేసిన 2-3 డేస్కి అంతా కూడా నాకు శాలరీ పడిపోయింది. సో రీసెంట్గానే శాలరీ కూడా వచ్చిందనమాట, ఫస్ట్ శాలరీ అయితే. So thank you so much అండి. ఇప్పుడైతే మనకి ఎంత శాలరీ వచ్చిందో చూపించేస్తాను. యాక్చువల్లీ మనకి యూట్యూబ్లో వచ్చే శాలరీ పర్టికులర్గా అమౌంట్ ఇంత అని చెప్పి చెప్పకూడదంట. సో అది నాకు తెలిసింది, అందుకని చెప్పేసి నేను మీకు డైరెక్ట్గా ఎంత శాలరీ వచ్చిందని చెప్పి చెప్పను, మీకు ఇండైరెక్ట్గా ఎంత శాలరీ వచ్చిందో చెప్తాను. మీరు జాగ్రత్తగా వినండి, విని క్యాలిక్యులేషన్ వేసుకోండి. దయచేసి ఎంత శాలరీ వచ్చిందని చెప్పి మాత్రం కమెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేయొద్దండి, ఎందుకంటే మీరు కమెంట్స్లో పెట్టారంటే నాకు యూట్యూబ్ నుంచి ప్రాబ్లం అవుతుంది. సో మీరు మనసులో పెట్టుకోండి నాకు ఎంత శాలరీ వచ్చిందో, నేను పిన్ టు పిన్ క్లియర్గా మీకు చెప్పేస్తాను. బట్ మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నేనైతే ఎంత అమౌంట్ వచ్చిందో ఇండైరెక్ట్గా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు ఎలా చెప్తానంటే, సో ఈ టెడ్డీ బేర్ అనమాట. సో నేనైతే మీకు ఒక వాటర్ బాటిల్తో ఒక టెడ్డీ బేర్తో మీకు నిన్న శాలరీ ఎంత వచ్చిందని చెప్పి చెప్తాను. సో ఈ టెడ్డీ బేర్ కాస్ట్ ఒకటి 1000 రూపీస్ అంటే ఇలాంటి టెడ్డీ బేర్స్ మనం ఒక 13 కొనుక్కోవచ్చు, అంటే 13 టెడ్డీ బేర్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఒక టెడ్డీ బేర్ కాస్ట్ 1000 రూపీస్ అంటే ఒక 13 టెడ్డీ బేర్స్ అయితే మనం కొనుక్కోవచ్చు. సో ఎంత అమౌంట్ వచ్చిందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కాస్ట్, ఓకే, ఈ వాటర్ బాటిల్ కాస్ట్ 100 రూపీస్ అనుకోండి. ఇలాంటి 100 రూపీస్ బాటిల్స్ 6 కొనుక్కోవచ్చు. సో ఈ టెడ్డీ బేర్ కాస్ట్ ఒకటి 1000 రూపీస్ అంటే మనకి 13 టెడ్డీ బేర్స్ కొనుక్కోవచ్చు. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ 100 రూపీస్ ఒకటి అనుకుంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ 6 కొనుక్కోవచ్చు. సో టోటల్ శాలరీ ఎంత వచ్చిందని చెప్పేసి అయితే మీకు ఇండైరెక్ట్గా చెప్పేశాను, చెప్పి చెప్పినట్టుగానే. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత శాలరీ వచ్చిందని చెప్పి అయితే దయచేసి కామెంట్స్లో పెట్టకండి, ఓకేనా. సో మీరు నా మంచి కోరే వాళ్ళు అయితే దయచేసి ప్లీజ్ కామెంట్స్లో పెట్టకండి. ఓకే ఓకే రేఖా గారు అర్థమయ్యింది మీరు ఎంత చెప్పారో అని మాత్రం పెట్టండి. అండ్ కంగ్రాచులేషన్స్ చెప్పండి నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి దీవెనలు, మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఖచ్చితంగా కావాలి, ఓకేనా. సో ఇదన్నమాట నా శాలరీ గురించి అయితే. అండ్ ఇంకా యూట్యూబ్లో ఈజీగా మనీ వచ్చేస్తుంది మీకేంటి, మీరు ఛానల్ క్రియేట్ చేసి 3 మంత్స్ అవ్వలేదు, 4 మంత్స్ అవ్వలేదు, అప్పుడే మీకు శాలరీ వచ్చేసింది అని చెప్పి కూడా కొంతమంది అనుకోవచ్చు. సో నేను ఆల్రెడీ 1.5 ఇయర్గా చాలా వరకు అందరికీ తెలుసు. నా కష్టం లేకుండా మీకెవరికి నేను తెలియకుండా పోలేదు. సో నేను కష్టపడి నేను వీడియోస్ చేసి నా వీడియోస్ మీకు నచ్చేలాగా నేను చేశాను కాబట్టి మీరు అందరూ నా వీడియోస్ 1.5 ఇయర్గా చూస్తూ ఉన్నారు. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారనమాట. నా వీడియోస్ నచ్చే వాళ్ళు మాత్రమే నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నేనంటే నచ్చేవాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు మాత్రమే వచ్చారు నా ఛానల్లోకి, అందరూ కూడా రాలేదన్నమాట. సో ఆ ఛానల్లో దాదాపు 40K వరకు ఉన్నారు సబ్స్క్రైబర్స్. బట్ వాళ్ళు ఎవరు కూడా ఇందులోకి రాలేదు. ఒక ఇప్పుడు మనం ప్రజెంట్ 12K subscribers అయితే ఉన్నారనమాట. సో అది నాన్ని అభిమానించే వాళ్ళు మాత్రమే ఇందులోకి వచ్చారు కాబట్టి నేనైతే ఈజీగా అయితే ఎర్న్ చేయలేదు. నేను కష్టపడ్డాను, నా వీడియోస్ నచ్చేలాగా చేశాను, మీ అందరూ అభిమానించారు, నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు. సో అదే నేను చెప్పగలుగుతాను అనమాట. అండ్ చాలా వరకు కొంతమందికి తెలియక అనవసరంగా మాట్లాడేస్తూ ఉంటారు, మీకేంటి ఇంట్లో బోకులు కడిగేది వంట చేసేది పెట్టేస్తే మనీ వచ్చేస్తుందని చెప్పి. వాటిని చేయాలన్నా కూడా మేము ఎంతో కష్టపడాలి. మామూలుగా ఇంట్లో పనులు చేసే వాళ్ళకే గంటలు గంటలు పట్టిపోతూ ఉంటుంది, ఒక డే అంతా కూడా చేస్తారు కొంతమంది ఇంట్లో పనులు. అలాంటిది నేను మార్నింగ్ అంటే మార్నింగ్, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, ఈ టైం వరకు ఇంత నీట్గా మెయింటైన్ చేసుకోవడం, అది కూడా వీడియో షూట్ చేస్తూ చేయడం, ఇవన్నీ కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. మళ్ళీ వీడియో షూట్ చేసిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయాలి, కట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దాన్ని ఇంకా మంచిగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. సో డబ్బులు అనేది అంత ఈజీగా ఎవరికి రావు. సో అది మనం కష్టపడి ఏదో ఒక మనకి ఎందులో టాలెంట్ ఉంటే అందులో మనం చేసుకోవడమే. సో నాకు ఈ ప్లాట్ఫామ్ చాలా ఇష్టం. ఇన్స్టాగ్రామ్ డాన్సులు వేయడం, సాంగ్స్ ఇంకా ఉంటాయి కదా, రీక్రియేషన్ చేయడం, ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్ లాగా ఉండడం అనేది చాలా ఇష్టం సోషల్ మీడియాలో. సో అట్లా ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో, ఫస్ట్ టిక్టాక్లోకి అడుగు పెట్టాను, అది బ్యాన్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లోకి అడుగు పెట్టాను, అక్కడ నుంచి యూట్యూబ్లోకి అడుగు పెట్టాను. సో ఇంకా సక్సెస్ అనేది మీరే ఇవ్వాలి, మరింత ముందుకైతే మీరు తీసుకెళ్ళాలి. సో ఇదే నేను కోరుకుంటాను అనమాట. సో నా శాలరీ ఎంత అని చెప్పేసి అయితే మీకు నేను చెప్పేశాను. ఇంకా అయితే హ్యాపీగా మీరు ఇంకా ఇంకా మంచిగా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాను. మీ అందరికీ కూడా తప్పకుండా ఒకరోజు నా తరపు నుంచి ఒక గిఫ్ట్ కూడా మీకు నేను పంపిస్తాను, కొంతమందిని లక్కీ డ్రా లాగా తీసి. సో మనము ఇంకోటి కూడా అనుకున్నాం కదా, గివ్ అవే ఇవ్వాలని చెప్పి. సో చాలామంది 50K subscribers వచ్చిన తర్వాత ఇవ్వండి, ఇప్పుడిప్పుడే మీరు గ్రోత్ అవుతున్నారు కదా యూట్యూబ్లో, వెంటనే అవసరం లేదు, మీరు కొంచెం మనీ ఎర్న్ చేసుకోండి ఫ్యామిలీ కోసం, మీకోసం. సో ఒక 50K subscribers reach అయిన తర్వాత మీరు గివ్ అవే పెట్టండి అని చెప్పారు. సో నేను 10K subscribers అయిన తర్వాత 5 మెంబర్స్కి అని అన్నాను కదా గివ్ అవే, బట్ మనం 50K subscribers reach అయిన తర్వాత 10 మెంబర్స్కి గివ్ అవే పెడతాను. సో 10 మెంబర్స్కి నేను గిఫ్ట్స్ అనేవి పంపిస్తాను అనమాట. ఏ గిఫ్ట్ పంపిస్తాను ఏంటని చెప్పేసి తర్వాత వీడియోస్లో చూద్దాం, 50K subscribers reach అయిన తర్వాత, ఓకేనా. సో ఇదండి నా శాలరీ గురించి అయితే. So thank you so much. మీరు అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారు, నన్ను నా ఫ్యామిలీని మీరు ఇట్లనే ఆశీర్వదించి మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much friends, bye.